ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీమనసులో ఉన్న వ్యక్తి మనసులో ప్రెజెంట్ మీరు ఉన్నారా లేదా, ప్రెజెంట్ అసలు వాళ్ళ మనసులో ఎవరు ఉన్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్దాము. సో ఈరోజు వీడియో వచ్చేసి మీమనసులో ఉన్న వ్యక్తి మనసులో ప్రెజెంట్ మీరు ఉన్నారా లేదా, అసలు వాళ్ళ మనసులో ఎవరు ఉన్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో ఒకసారి షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. అండ్ షఫ్లింగ్ రీడింగ్ చేసే ముందు నేను చాలా మందికి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, మీరు వీడియో స్కిప్ చేసేసి ఎనర్జీస్ అనేవి ఏదైతే షఫ్లింగ్ టైమే మెయిన్ రోల్ అనమాట రీడింగ్ కనెక్ట్ అవ్వడానికి. ఈ షఫ్లింగ్ టైంలో మీరు స్కిప్ చేసేసి డైరెక్ట్ మీరు స్కిప్ చేసుకుంటే వీడియో చూసి ఇది మాకు కనెక్ట్ అవ్వలేదంటే అది నా రెస్పాన్సిబిలిటీ కాదు, నాది అయితే కాదు. ఎందుకంటే నేను వీడియోలో ప్రతి వీడియోలో కూడా షఫ్లింగ్ చేసే టైంలో మీరు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసుకోవాలని చెప్తూ ఉంటాను. మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితేనే ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో వస్తాయి అని కూడా చెప్తాను. సో మీరేంటంటే చాలామంది ఏంటంటే స్కిప్ చేసుకుని తర్వాత అంటే మేబీ ఈ కార్డ్స్లో ఏదొస్తే అదే నేను రీడింగ్లో చూస్తాను. పాజిటివ్గా చెప్పాలనో నెగిటివ్గా చెప్పాలనో ఉద్దేశంతో అయితే నేను రీడింగ్ అయితే తీయను. దీంట్లో ఎలా ఉంటే కార్డ్స్ మీనింగ్ని బట్టి, కార్డ్స్లో ఎనర్జీస్ని బట్టి, ఆ టైంలో ఇంట్యూషన్ని బట్టి మాత్రమే రీడింగ్ అనేది చూడడమే జరుగుతుంది. సో కొంతమంది ఏంటంటే వీటి గురించి తెలియని వాళ్ళు నెగిటివ్ కామెంట్లు పెట్టడము, నెగిటివ్గా చేయడం అనేది జరుగుతుంది. నేను ఆల్రెడీ చెప్తాను, మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే మాత్రమే మీ లైఫ్లో జరిగినట్టు జరుగుతుంది, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోమని. సో కొంతమంది కావాలని ఇంటెన్షన్తో పెట్టే వాళ్ళకి నేను చెప్పేది ఏం లేదు, అది మీ కర్మలాగే, కర్మ కిందకే వస్తుంది. ఎందుకంటే నా సైడ్ నుంచి నేను కరెక్ట్గా రీడింగ్ తీస్తున్నాను, అలాగే కరెక్ట్గా నేను చెప్తున్నాను. లేనిది క్రియేట్ చేసి చెప్పాల్సిన అవసరము లేదు, ఉన్నది దాచాల్సిన అవసరం లేదు. సో ఎలా ఉంటే అలానే. మీ గురించి పిచ్చెక్కిపోతున్నారు, మీ గురించి పరితపించేస్తున్నారు, ఇలాంటివి పెట్టి నేనేం తీయట్లేదు, అలాంటి రీడింగ్లో కూడా నేను చెప్పట్లేదు. సో మీరు ఆలోచించుకోండి, ఎవరైతే అందరినీ ఉద్దేశించి అయితే కాదు, ఎవరైతే పెడుతున్నారో నెగిటివ్గా, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ గురించి తెలియదు, ఏదో ఒకటి కామెంట్ పెట్టాలన్న ఉద్దేశంలో వాళ్ళకి ఎవరైతే కామెంట్ పెడతారో ఆ కామెంట్లో ఆ రీడింగ్లు నెగిటివ్గా ఉంటే మాత్రమే పెడతారు, ఎందుకంటే వాళ్ళు అది డైజెస్ట్ చేసుకోలేరు.
వాళ్ళ లైఫ్లో అలా జరిగి ఉంటే అది మళ్ళీ నెగిటివ్గా ఎక్కడ వాళ్ళ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి తీసుకోలేకపోతున్నాను నేను. పాజిటివ్గా ఉంటేనే క్లెయిమ్ చేసుకోమని చెప్తున్నాం, కానీ నెగిటివ్గా ఉంటే క్లెయిమ్ చేసుకోమని ఎవరిని అనని, కామెంట్ కూడా పెట్టమని నేను చెప్పను. మీ లైఫ్లో జరిగితేనే అది క్లెయిమ్ చేసుకోండి అని మాత్రమే చెప్తాను. ఇంకా మీ ఇష్టం అనమాట, పెట్టే వాళ్ళ సంగతి అది మీ కర్మే, అంతకు మించి నేను చేసేది ఏమీ లేదు. సో చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో 60 to 70% అయినా మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే గనక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. ఒకవేళ మీ లైఫ్లో జరిగినట్టుగా ఈ రీడింగ్లో లేకుంటే కనుక కొంతమంది కనెక్ట్ అవ్వచ్చు, కొంతమంది కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో దానివల్ల ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో ప్రెజెంట్ మీరు ఉన్నారా లేదా అనేది చూద్దాము. తర్వాత తన మనసులో ఎవరు ఉన్నారనేది చూద్దాము. ఒకవేళ సో మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో మీరు ఉన్నారా? సో ప్రెజెంట్ అయితే మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో మీరైతే లేరు. అండ్ మీరు లేకపోవడమే కాకుండా వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. అది కూడా ఇంటెన్షన్తోనే, కావాలనే బాధ పెట్టి మరీ మిమ్మల్ని బాధ పెట్టి మరీ ఈ రిలేషన్లో నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం కానివ్వండి, లేకుంటే బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, లేకుంటే వద్దనుకుని మిమ్మల్ని బ్లేమింగ్ చేసి వెళ్ళడం అనేది జరిగింది. సో చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో ప్రజెంట్ మీరు లేకపోవడానికి అసలు రీజన్స్ ఏంటి? Queen of Cups, Six of Pentacles, Three of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తికి ప్రెజెంట్ మీరు వాళ్ళ మనసులో లేకపోవడానికి అండ్ మిమ్మల్ని అంత బాధ పెట్టి హర్ట్ చేసే విధంగా చేసి మరి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఉండి వెళ్ళిపోవడానికి, బ్లాక్ చేసుకోవడానికి కానివ్వండి, బ్లేమింగ్ చేయడానికి రీజన్ వచ్చేసి వన్ ఆఫ్ the reason వచ్చి third party situation. Third party వల్ల మాత్రమే. మేబీ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయినా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీకన్నా కూడా ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయితే కనుక వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంపార్టెంట్ అన్న ఫీలింగ్లో ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఉన్నారు.
ఆర్ ఎయిదర్ మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే ప్రెజెంట్ వాళ్ళకంటూ ఒక లైఫ్ పార్ట్నరు మీకన్నా బెటర్ పర్సన్స్‌లో ఉన్న పొజిషన్‌లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మీకన్నా మంచిగా ఫైనాన్షియల్‌గా వెల్ సెటిల్డ్ పర్సన్స్‌ని కానివ్వండి, వీళ్ళు కావాలని కోరుకుంటున్నారు. సో, దానివల్ల మీ పార్ట్నరు మీకు దూరంగా ఉండడము, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం అయితే జరిగింది. అండ్ మీ నుండి చాలా చాలా సార్లు వీళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా తీసుకున్నారు. స్టార్టింగ్‌లో ఏదైతే మీకు చూపించిన ప్రేమలో కానీ, కేరింగ్‌లో కానీ, ఎఫెక్షన్‌లో కానీ ఏది కూడా వాళ్ళ ఇంటెన్షన్‌తో అంటే ఏదో ఒకటి మోసం చేసే ఉద్దేశంతో అయితే మీ లైఫ్‌లోకి రావడం అయితే లేదు. మీరెంతైతే ఇష్టంతో ఈ relationship లోకి వచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతోనే ఈ relationship లోకి వచ్చారు. అండ్ మీరు కూడా వాళ్ళని అంతే మంచిగా కేరింగ్ చేశారు అండ్ ఎఫెక్షన్ చూపించారు. మీ సైడ్ నుంచి మీరు 100% వాళ్ళకి love and caring and affection అయితే చూపించడం అయితే జరిగింది. సేమ్ లైక్ ఒక మదర్ లాగా మీరు వాళ్ళు చూసుకున్నారు. ఈవెన్ చెప్పాలంటే వాళ్ళ మదర్ కన్నా కూడా మీరు బాగా చూసుకున్నారు వాళ్ళని, అంత మంచిగా చూసుకున్నారు. ఎందుకంటే ఎవరైతే రీడింగ్ చూస్తున్న వాళ్ళల్లో మోస్ట్ ఆఫ్ the members మీరు ఎర్త్ ఎలిమెంట్ ఆర్ వాటర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. అంటే కొంచెం చాలా కూల్‌గా ఉండి ఎక్కువ ఓవర్ ఎమోషనల్ అయ్యే పర్సను, తొందరపడి మాట అనే పర్సన్ అయితే కాదు. ఏదన్నా జరిగినా కూడా అడ్జస్ట్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సను అండ్ తొందరపడి ఏదో ఒకటి అనేసి relationship లో బ్రేకప్ చేసేసుకోవాలన్న మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు మీరు. మీకు భూమాతకున్నంత ఓపిక, పేషెన్స్ ఉన్న పర్సన్స్ అనమాట మీరు. సో, ఇది వాళ్ళకి చాలా ఇష్టం కూడా. మీ పార్ట్నర్‌లో మీకు నచ్చేది ఏంటంటే మీ వలన వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాదు కాబట్టి మీ లైఫ్‌లో ఒకవేళ అవసరమైనప్పుడు వెళ్ళిపోయినా కూడా మీ సైడ్ నుంచి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదన్న నమ్మకం కూడా మీ పార్ట్నర్‌కి ఉందన్నమాట. సో, దానివల్లే ఏంటంటే మీ పార్ట్నరు ఈ థర్డ్ పార్టీ కోసము లేదా వాళ్ళు మీకన్నా బెటర్ పర్సన్, ఇప్పుడు ఆల్రెడీ అన్మ్యారీడ్ పీపుల్ అయితే కనుక ఇప్పుడు ప్రెజెంట్ మ్యారేజ్ సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు. సో, మంచి కట్నము, డౌరీ ఇచ్చే పిల్లలు, మీకన్నా బెటర్ పొజిషన్‌లో ఉన్నవాళ్ళు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చే పర్సన్స్ ఉంటారన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్‌కి ఉంది. అండ్ మీరు ఎవరైతే ఉన్నారో చాలామంది 99% ఏంటంటే మ్యారీడ్ పీపుల్, మ్యారీడ్ అయ్యి ఉన్న వాళ్ళు, ఆల్రెడీ చాలామంది పిల్లలు ఉన్నవాళ్ళు, పిల్లలు మ్యారీడ్ అయిన పర్సన్స్. సో, దీన్ని అడ్డు పెట్టుకుని సో మీతో లైఫ్ లాంగ్ ఉండలేరు అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉందన్నమాట. సో, మన లైఫ్ మనం చూసుకుందాము, సో ఈ relationship లోకి పర్మనెంట్గా ఉండే అవకాశం లేదు కాబట్టి దూరంగా ఉండడం అయితే చెయ్యాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు. వాళ్ళ స్వార్థము, వాళ్ళ లైఫ్ అనేది చూసుకున్నారనమాట మీ పార్ట్నరు. సో దానివల్లే వాళ్ళు దూరంగా ఉండడం అయితే మీ పార్ట్నర్ అయితే దూరంగా ఉండడానికి రీజన్ అయితే, మెయిన్ రీజన్ అయితే అదే ప్రెజెంట్ అయితే.
నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి కానీ, మిమ్మల్ని దూరంగా పెట్టడానికి కానీ అదే రీజన్. సో ప్రెజెంట్ వాళ్ళ మనసులో ఎవరు ఉన్నారు, అసలు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, నడుస్తున్నాయి చూద్దాం. Page of Cups, the Devil, Ace of Wands, the Judgment, the Strength. ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళు ఎలాంటి పొజిషన్లో, ఎలాంటి వాళ్ళ మనసులో ఎవరు ఉన్నారు అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే, ప్రెజెంట్ వాళ్ళకి ఎమోషనల్గా మీతో కనెక్ట్ అయి ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మెటీరియల్ లైఫ్ అన్నమాట. అంటే ఒకప్పుడు మీరే ఇష్టము, మీరే ప్రేమ, మీ మాట్లాడకపోతే ఉండలేనన్న పర్సన్స్ ఆ ప్రేమను పక్కన పెట్టి మరీ వాళ్ళ లైఫ్లో ఉన్న మెటీరియల్ లైఫ్ని అయితే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి కావాల్సింది కూడా మెటీరియలిస్టిక్గా, అంటే మంచి లగ్జరీ లైఫ్ రావాలి. ఆఫ్టర్ మ్యారేజ్ చేసుకుంటే ఆర్ ఫ్యూచర్లో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల కానివ్వండి, థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, వాళ్ళకి లగ్జరీ లైఫ్ అనేది ఏర్పడుతుంది. వాళ్ళ లైఫ్లో అన్ని కంఫర్ట్స్ అయితే వస్తాయి అన్న ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు మెటీరియలిస్టిక్ లైఫ్కి అనేది ఇంట్రెస్ట్ చూపించడం వల్ల మాత్రమే మీకు మీ ప్రేమ అండ్ ఎఫెక్షన్ అండ్ కేరింగ్ చాలామందికి ఏంటంటే చాలా లాంగ్ టర్మ్ నుంచి ఉన్న relationship ఇది. సో ఓన్లీ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి relationship లో ఉన్న వాళ్ళు కాదు. సో లాంగ్ టర్మ్ నుంచి ఉన్నారు కాబట్టి ఆ caring and affection and love అనేది కూడా ఇప్పుడు కనిపించడం లేదు. ఎందుకు కనిపించట్లేదు? వాళ్ళ లైఫ్లో ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది మెయిన్ పర్పస్ వచ్చేసి మెటీరియలిస్టిక్స్, అంటే మంచి లగ్జరీ లైఫ్ కావాలి, మనీ పరంగా ఉండాలి, సెటిల్డ్ పర్సన్, సెటిల్డ్ లైఫ్ కావాలి. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు చూపించిన ప్రేమ అనేది పక్కన పెట్టి అది దాన్ని నెగ్లెక్ట్ చేసేసి సో వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీ పార్ట్నరు ఇంకా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మీ వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా ఉండడానికి ఇంకొక వన్ ఆఫ్ the reason వచ్చేసి, సో మీరు ఆల్రెడీ మ్యారీడ్ are మీరు అన్నీ చాలా స్ట్రాంగ్ పర్సను. సో డెఫినెట్గా మీరు వాళ్ళకి దూరంగా ఉన్న, వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా మీరు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది పెట్టరు. మీ లైఫ్లో మీరు బాధపడినా కూడా మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అవుతారు అన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో వాళ్ళ గురించి బాధపడుతూ, వాళ్ళ గురించి ఏడ్చుకుంటూ, వాళ్ళకు ప్రాబ్లం క్రియేట్ చేయడమో, వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ఇష్యూ క్రియేట్ చేయడం అయితే మీరు చెయ్యరు.
సో, దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు కంపల్సరీ relationship లో నుంచి బయటకు వస్తేనే మన లైఫ్ అనేది బాగుంటుంది. Luxury life and materialistic life అనేది బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే అయ్యింది. అండ్ మీ పార్ట్నరు మెయిన్ తన జాబ్ కానివ్వండి, తన ప్రొఫెషన్ని బట్టి తనకి తగ్గ లైఫ్ పార్ట్నర్ అనేవాళ్ళు రావాలనో, లేకపోతే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక తన లైఫ్ పార్ట్నర్ నుంచి వాళ్ళు మెటీరియలిస్టిక్‌గా అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. బట్ మీరు ఎలా అయ్యారు అంటే వాళ్ళ అంటే మీ ప్రేమ అంటే వాళ్ళు చూపించిన ఏదైతే కొంచెం ప్రేమలో మీరు ఎడిక్ట్ అయిపోయారు. ఆ ఎడిక్షన్‌లో నుంచి బయటకి రాలేని సిట్యుయేషన్‌లో అయితే ప్రెజెంట్ ఉన్నారు. సో, వాళ్ళు చూపించిన ప్రేమ చాలా కొంచెమే చూపించారు మీ పార్ట్నర్ కూడా. ఎంతంటే మీరు చూపించినది అన్‌కండిషనల్ love అయితే వాళ్ళు కండిషనల్ love అంటే చాలా 10% మీరు చూపించిన దాంట్లో పోల్చితే మీ పార్ట్నర్ చూపించింది ఒక 10% love మాత్రమే మీకు రిటర్న్ బ్యాక్ వచ్చింది. సో, అయినా కూడా మీరు వాళ్ళు చూపించిన ఆ 10%లోనే మీరు చాలా ఎక్కువగా ఫీల్ అయిపోయి వాళ్ళతో ఆ ఎఫెక్షన్ అనేది, ఆ బాండింగ్ అనేది చాలా ఇయర్స్ నుంచి ఉన్న relationship ని అంత ఈజీగా ఎలా వదులుకోవాలి అన్న విధంగా అయితే మీ మైండ్ సెట్ అంత ఎడిక్షన్‌లోకి వెళ్ళిపోయారు. వాళ్ళతో మాట్లాడకపోతే బాధపడుతూ, వాళ్ళతో మాట్లాడే అవకాశం లేదు. ఒకవేళ మాట్లాడే అవకాశం ఉన్నా అట్‌లీస్ట్ ఏదో ఒక విధంగా బతిమలాడుకోవడము, ఏదో ఒకటి చేసైనా, ఏడ్చైనా, బతిమలాడుకోవడమైనా, బాధపడైనా, ఏదో ఒకటి బెగ్గింగ్ చేసుకునైనా కూడా మీరు వాళ్ళని మార్చుకోగలరు అన్న అవకాశం కూడా లేదే అన్న ఫీలింగ్ అనేది మీకు ఉంది. మీ పార్ట్నర్ ఏంటంటే మీ గురించి అన్నీ తెలుసు. అంటే మీరు ఓవర్ ఎమోషనల్ పర్సన్ అని కూడా తెలుసు. సో, దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళని ఓవర్ ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేస్తారేమన్న ఉద్దేశంతోనే వాళ్ళు బ్లాక్ చేసుకోవడం అనేది కూడా జరిగిందనమాట. మీ సైడ్ నుంచి వాళ్ళకి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది రాకూడదు అన్న ఉద్దేశంతో. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ఒకవేళ మీరు అంత ఓవర్ ఎమోషనల్ అయిపోతే సో, ఎక్కడొక చోట వాళ్ళు కూడా వీక్ అయిపోతారు. ఆ ఛాన్స్ అనేది వాళ్ళు మీకు ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడము, ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చూసుకోవడం అనేది జరిగింది. చూద్దాం ఫర్దర్‌గా అయినా వాళ్ళు మీకు ఏదో ఒక సిచ్యువేషన్‌లో అయినా వాళ్ళు మీ గురించి ఆలోచించే ఛాన్స్ అయితే ఉందా? So, wheel of fortune, the death, the sun.
సో వాళ్ళు మళ్ళీ ఆలోచించే ఛాన్స్ ఉందంటే డెఫినెట్గా ఆలోచిస్తారు. ఎప్పుడు ఆలోచిస్తారు? ఎప్పుడు వస్తుంది ఆ టైం అని అంటే కంపల్సరీ వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళ లైఫ్లో అంతా బాగానే ఉంది. సో కాబట్టి ప్రెజెంట్ వాళ్ళకి మీరు గుర్తుకు రావట్లేదు, మీరు చూపించిన ప్రేమ గుర్తు రావట్లేదు, మీరు చూపించిన ఎఫెక్షన్ గుర్తుకు రావట్లేదు, మీరు చూపించిన కేరింగ్ అనేది గుర్తుకు రావట్లేదు. బట్ లైఫ్ ఎప్పుడూ మనకు నచ్చినట్టే ఉండదు కదా. సో మీ పార్ట్నరు వీళ్ళ లైఫ్లో ఇప్పుడు వచ్చే ఆ సిచ్యువేషన్ని బట్టి వీళ్ళ లైఫ్ చాలా లగ్జరీగా ఉంటుంది, మెటీరియలిస్టిక్గా ఉంటుంది, ఒక సెక్యూర్డ్ లైఫ్ వస్తుంది, మెటీరియల్ లైఫ్లో మనము స్టాండర్డ్గా ఉండొచ్చు అన్న ఫీలింగ్తోనే వీళ్ళు థర్డ్ పార్టీతో మ్యారేజ్ కమిట్మెంట్ కానీ, మ్యారేజ్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే కమిట్మెంట్స్ కానీ ఇస్తున్నారు. బట్ అది ఎప్పుడూ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే ఫ్యూచర్లో అయితే ఉండదు. దానికైతే కొంచెం టైం పడుతుంది. వెంటనే అయితే వాళ్ళ లైఫ్ రివర్స్ అయిపోయే ఛాన్స్ అయితే లేదు. బట్ ఇప్పుడున్న పొజిషన్కి రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఫ్యూచర్లో తప్పకుండా వస్తుంది. అప్పుడు మీ పార్ట్నర్ ఈ రిలేషన్ ఏదైతే ఎండ్ చేసేసుకున్నారో ఆ రిలేషన్కి మళ్ళీ రీబర్త్, రీయూనియన్ అనేది, రీస్టార్ట్ అనేది చేస్తారు. సో అప్పుడు అంటే మీ వాల్యూ తెలుసుకునే టైం వచ్చే వరకు వాళ్ళు ఎప్పటికీ కూడా ఈ మాయలో నుంచి, ఈ మెటీరియలిస్టిక్ లైఫ్లో నుంచి, ఈ ఎడిక్షన్లో నుంచి బయటకు అనేది రారు. సో తప్పకుండా వాళ్ళ లైఫ్ అనేది ఫ్రీ బర్డ్గా ఉన్న టైం నుంచి ఒక ఎటు కదలలేని సిచ్యువేషను, వాళ్ళ ప్రాబ్లమ్స్కి ఎటు తేల్చుకోలేని సిచ్యువేషను, ఎవరికి షేర్ చేసుకోలేని సిచ్యువేషన్లో మాత్రమే మీ లైఫ్లోకి వస్తారు. ఆ టైంలో మాత్రమే వీళ్ళు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎవరికైతే ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God అనేది. సో ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe చేసుకోండి. Thanks for watching my video.